చేస్తాము అక్కడ కొందరు సార్ మేము ఇది కాకుంటే జూన్ ఫస్ట్ నుంచి మేము థియేటర్లు క్లోజ్ చేస్తాం అది తప్పు మీరు అలాంటి స్టేట్మెంట్లు కానీ అలాంటివి అడిగితే ఎదుటి వాళ్ళకు హర్టింగ్గా ఉంటుంది ఆ టాపిక్ వద్దు సో దీన్ని మీరు అందంగా మీ కి ఛాంబర్ ద్వారా ఏదైతే ఛాంబర్ మెయిన్ బాడీ ఉందో దాని ద్వారా డిస్ట్రిబ్యూటర్లకి ప్రొడ్యూసర్లకి కమ్యూనికేట్ అయితే మళ్ళీ జాయింట్ మీటింగ్ అవుతుంది జాయింట్ మీటింగ్ అయినప్పుడు దీనికి క్లారిటీ వస్తుంది లేదా ఒక సొల్యూషన్ కోసం ప్రయత్నం జరుగుద్ది అని నేను చెప్పగానే ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏకీభవించారు నేను బయటకు వచ్చేశాను పదిహేను నిమిషాల తర్వాత తర్వాత బయటకు వచ్చిన హాఫ్ అన్ అవర్కి ఏ ఛానల్లో చూసినా జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ టక్ టక్ మెసేజ్లు వస్తుంది ఏంటయ్యా అని నేను ఛాంబర్కి ఫోన్ చేశాను ఆ ప్రెసిడెంట్కి సెక్రటరీతో మాట్లాడితే సరిగా వాళ్ళు ఇలా లెటర్ ఇచ్చారు ఏమని ఇచ్చారు ఎగ్జిబిటర్స్ లెటర్ ఛాంబర్కి మాకు ఇలా పర్సంటేజ్ విధానం కావాలి ఈ పర్సంటేజ్ విధానం కోసం డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లతో కానీ మాకు మీటింగ్ పెట్టండి ఆ మీటింగ్లో మేము అనుకుంది జరగకుంటే మేము జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు బంద్ చేస్తాము ఇది అక్కడ సారాంశం కానీ బయటకు ఎలా వచ్చింది జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు బంద్ వాళ్ళందరికీ మీటింగ్ జరగాలి కదా ప్రభుత్వంలో మనం ఎన్నో చూస్తాం స్ట్రైక్లు అంటారు స్ట్రైక్లు అన్నప్పుడు ఏం చేస్తారు వాళ్లకు వీళ్లకు మీటింగ్లు జరుగుతాయి అక్కడ సొల్యూషన్ వెతుకుతారు స్టైట్లకు వెళ్ళాలని చెయ్యాలని ఎవరు కోరుకోరు ఇది కూడా అలాంటివే కానీ అలా బేస్ లేకుండా జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అనేది బయటికి స్ప్రెడ్ చేశారు అక్కడ ఎగ్జిబిటర్స్ కానీ చాంబర్ కానీ ముందుకొచ్చి పండించకపోవడం తప్పు సో ఎవరి దారిన వాళ్ళు అంటే మా సినిమా ఇండస్ట్రీలో మీ అందరికి తెలిసిందే ఎవరి దారి వారిదే మన అరవింద్ గారు ప్రెస్ మీట్ చేశాడు ఈరోజు నేను చేశాడు మేము అందరం కదా ప్రెస్ మీట్ చేయాలి ఇండస్ట్రీకి సంబంధించిందంటే మేమందరం మమ్మల్ని పెద్దలు అంటారు మాకు రెస్పాన్సిబిలిటీ ఇస్తారు కానీ మా నాయకులనే మేమందరం కూర్చొని మాట్లాడడానికి భయం ఎవరు మాట్లాడితే ఏది ఎలా వెళ్తుందని సో ఆ జూన్ ఫస్ట్ అనే టాపిక్ ఎలా వస్తే బయటికి మట్టుకు జూన్ ఫస్ట్ థియేటర్ బంద్ అని స్ప్రెడ్ అయిపోయింది అక్కడి వరకు జరిగింది తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ జరిగింది డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్లో వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు లేదు లేదు ఇలా కుదరదు మా ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి కాబట్టి జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు కంటిన్యూ అవ్వాలి మేము సినిమాలు రిలీజ్ చేస్తాం మాకు ఎవరు థియేటర్లు ఇస్తే వాళ్ళకి ఇస్తాం ఎందుకు ఈ రోజు వరకు నాకు తెలిసి కోవిడ్లో తప్పితే ఎప్పుడు సినిమా థియేటర్లు మూయలేదు నాకు తెలిసి తెలిసి ఉంటే చెప్పండి సార్ అప్పుడు ఏదో థియేటర్లు మూసారని ఈ రోజు వరకు కోవిడ్లో తప్పితే ఎప్పుడు థియేటర్ క్లోజ్ చేయరు సినిమాలు రిలీజ్ ఉంటే సినిమాలు వేసుకోవాలనుకుంటారు ఎగ్జిబ్యూటర్ మూసుకుంటే వాళ్ళకే నష్టం ఆ రోజు ఆ మీటింగ్లో ఇంకొకటి కూడా అండర్లైన్ చేసే వాళ్ళకి యాభై ఆరు రోజులు మేము షూటింగ్ ఆపాం మేము ఏమీ సాధించలేకపోయాం నిర్మాతలుగా ఏదైనా సాధించగలిగితే నిర్మాతలే సాధించాలి ఎందుకు ఎవ్రీ వేర్ మేమే ఉంటాం కాబట్టి మాకే ధైర్యం లేదు మీరు ఎక్కడికెళ్ళి అవుతారా సాధ్యం కాదు అంటే వాళ్ళందరూ ఏకీభవించడం జరిగింది తర్వాత స్ప్రెడ్ అయింది డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ లో వాళ్ళు కాల్ తీసుకున్నారు బంద్ వద్దు బంధు టాపిక్ లేకుండా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో పెట్టండి తర్వాత ప్రొడ్యూసర్స్ మీటింగ్ జరిగింది ప్రొడ్యూసర్స్ మీటింగ్లో ఆ రోజు నేను పార్టిసిపేషన్ చేయడం జరిగింది ప్రొడ్యూసర్స్ అందరం కూడా యునానిమస్గా ఎగ్జిబిటర్స్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు అది మనం మాట్లాడుకొని వాళ్ళని ఎలా సాల్వ్ చేసి ముందుకు తీసుకెళ్దాము థియేటర్లు ముయ్యడాలు చెయ్యడాలు వద్దు జాయింట్ మీటింగ్ పెట్టండి జాయింట్ మీటింగ్లో క్లారిటీగా ఇది చెప్పుదామని సో జాయింట్ మీటింగ్కి ఇరవై మూడు అనుకున్నారు ఇరవై నాలుగు పెట్టారు ఈ లోపలనే ఈ ఎపిసోడ్ ఇంకొక ఇంకొకసారి డైవర్ట్ అయ్యి అది మీ అందరికీ తెలిసిందే కళ్యాణ్ గారి సినిమా మీదకి ఇది డైవర్ట్ అయ్యి కళ్యాణ్ గారి సినిమా అని ఇలా అనుకుంటున్నారు దాంట్లో మేబీ నాకు నా పేరు డైరెక్ట్గా ఎక్కడా రాలేదు కానీ గానే వచ్చిందని అందరూ చెప్తున్నారు కళ్యాణ్ గారి సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవ్వడు ఆలోచించడు ఎందుకంటే ఫస్ట్ థియేటర్లు బేసిక్గా ముయరు ఈ రోజు వరకు థియేటర్లు ముయ్యడం అనేది నా ముప్పై ఏళ్ళ సర్వీసులో నేను చూడ షూటింగ్లు ఆపుకున్నాం ఎందుకు మా బాధలు ఉన్నప్పుడు ఆపుకోవడం సాల్వ్ చేసుకోవటానికి కానీ థియేటర్లు ముయ్యడం అనేది ఈ రోజు వరకు చదవాల అది ఎపిసోడ్ కాస్త కళ్యాణ్ గారి సినిమా తీసుకెళ్లారు గవర్నమెంట్స్ కూడా అలాంటిది కమ్యూనికేట్ చేశారు మధ్యలో సో ఎవరికి ఎవరు అడ్వాంటేజ్ లేదు అక్కడ తెలుగు అడ్వాంటేజ్లు ఉన్న వాళ్ళు భయంతోనో భక్తితోనో కమ్యూనికేషన్ రాంగ్గా కమ్యూనికేట్ అయింది సో అప్పుడు దుర్గేష్ గారు మినిస్టర్ నాతో మాట్లాడడం జరిగింది ఆ రోజు కూడా నేను చెప్పాను సార్ థియేటర్లు ముయ్యరు అది జరిగింది జాయింట్ మీటింగ్ ఉంది ఈ జాయింట్ మీటింగ్లో క్లారిటీ వచ్చేస్తుంది జాయింట్ మీటింగ్తో అందరూ యునానిమస్గా ఒప్పేసుకొని క్లోజ్ చేశారు బట్ ఈ లోపలనే గవర్నమెంట్ సైడ్ నుంచి గవర్నమెంట్కి వెళ్ళిన కమ్యూనికేషన్ వల్ల థియేటర్లు ఇట్లా కళ్యాణ్ గారి సినిమాని ఇలా టార్గెట్ చేస్తున్నారు ఇలా ఇలా అనేది ఒక రాంగ్ కమ్యూనికేషన్ అని నేను అనుకుంటున్నాను మరి అది వాళ్ళకి రాంగ్గా వెళ్ళిందా రైట్గా వెళ్ళిందా నాకు తెలియదు బట్ మై పాయింట్ ఆఫ్ వ్యూజ రాంగ్ కమ్యూనికేషన్తో కళ్యాణ్ గారి సినిమా మీదికి తీసుకెళ్ళారు మే ముప్పై అప్పటికే భైరవం అనౌస్ సైన్ జూన్ ఐదు కమలాసన్ గారి సినిమా అనౌన్స్ అయింది జూన్ పన్నెండు కళ్యాణ్ గారి సినిమా ఉంది జూన్ ఇరవై కుబేరా ఉంది సో ఈ నెలంతా కంటిన్యూగా సినిమాలు ఉన్నాయి అలాగే జూలై జూలై ఫోర్త్ ముందు తమ్ముడు అనుకున్నాము మన కింద అనౌన్స్ చేశారు దానికి మేము ఇంకా జూలై ఇంకో డేట్ చూస్తున్నాం ఇలా జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ కంటిన్యూగా సినిమాల ఫ్లో ఉంది ఈ టైంలో ఇండస్ట్రీని ఎలా మనం కాపాడుకోవాలి ఉన్న సినారియోలో ఏప్రిల్ మే అనేది మెయిన్ సీజన్ ఫర్ ఫిలిం ఇండస్ట్రీ టోటల్ మనందరూ కలిసి ఏప్రిల్ టోటల్ థియేటర్లు మూతపడ్డాయి మేబీ సినిమాలు సరైన సినిమాల్ని మనం ఆడియన్స్కి ఇవ్వక ఐపీఎల్ వల్ల ఏ కారణం చేత అయినా ఏప్రిల్ మే అనే కీ సీజన్ సినిమా ఇండస్ట్రీకి కీ సీజన్ సినిమాలు లేక మూతపడుతూ ఉన్నాయి థియేటర్లు ఇవన్నిటికి పరిణామాలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి అసలు లోపల ఏముంది బయటికి వచ్చింది ఏంటి మన శాస్త్రం ఉంది చిన్నప్పుడు సరే నేను పాము చూశాను ఒక్క ఆయన ఉంటాడు పక్కాన వెళ్ళి అరే ఆడికి పాము కాదు పడిగిప్పింది అట అంటాడు ఇంకొక మూడో మనిషి దగ్గరికి వెళ్ళి పడిగిప్పా కాటే దానికి కూడా వచ్చిందట అంటాడు యాక్చువల్ మొదట చూసింది పామ్ పడగండి పడగకెళ్ళి కాటు అంటే ముగ్గురు మనుషుల్లో ఎంత కమ్యూనికేషన్లో వెళ్తుంది